హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం తార్ రోడ్డు ఆనుకున్నటువంటి ల్యాండు. తార్ రోడ్డు ఫేస్కి ఎక్కువగా ఉంటుందండి. అది కూడా ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వెళ్ళే తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం 9 ఎకరాల భూమి. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి భూమి అండి. ఫ్యూచర్లో ఈ ల్యాండ్కి అయితే వెలిగొండ ప్రాజెక్టు కెనాల్ వాటర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 12,50,000 రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ భూమికి వచ్చేసరికి పొలం చుట్టూరు కూడా ఫెన్సింగ్ ఉందండి. అలాగే మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇందులో అయితే ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేస్తే ఫుల్గా నీళ్ళైతే పడే అవకాశం అయితే ఉంది. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.